హలో ఫ్రెండ్స్, ఈ ఫోటో క్లియర్ గా చూడండి. ప్రతి హిందూ సోదరుడు ఈ వీడియోని చూసి అవసరమైతే డౌన్లోడ్ చేసుకుని మీ ఛానల్లో పెట్టుకుని ఫార్వర్డ్ చేసుకుని అందరికి ఫార్వర్డ్ చేసి వీడియో ఎవడో కనిపెట్టాలి మనం. ఎందుకంటే కనుక నేను పొద్దున్న శర్మిల గారి కౌంటర్ గా ఒక వీడియో పెట్టాను. అందులో చాలా వరకు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ వచ్చి చాలా వరస్ట్ గా మెసేజ్లు పెట్టారు. కానీ ఇతను చాలా వరస్టాతి వరస్ట్ గా పెట్టాడు అనమాట. మన హిందూ సంప్రదాయాన్ని అవహేళన చేస్తూ బూతులు తిడతా కొన్ని కొన్ని మెసేజ్లు అయితే కనుక ఇక్కడ పెట్టలేనమాట, బ్లాక్ చేస్తారు. అంత ఘోరంగా పెట్టాడు మెసేజ్. ఇతని పేరు వచ్చి సోలే రమేష్ బాబు. నేను మార్నింగ్ వీడియో పెట్టినప్పుడు ఎక్కడైనా గానీ జీసస్ అని గానీ క్రిస్టియన్ గానీ మేరీ మాత్రం గానీ ఎక్కడైనా కించపరిచే విధంగా మాట్లాడేనా? నేను షర్మిల గారికి ఒక్కరికి కౌంటర్ ఇచ్చాను. అది ఓన్లీ షర్మిల గారికి ఒక్కరికి సంబంధించిన వీడియో, మీకు ఎవరికి కాదు. మీరు దళితులు కానప్పుడు మీకు ఏంటి ప్రాబ్లం నాకు అర్థం కావట్లా. ఇతను ఫేస్బుక్ ఫోటో చూస్తే ఇతను ఫోటో ఉంది, అట్లాగే వచ్చి అలాగే జీసస్ ఫోటో కూడా ఉంది. అంటే ఇతను ఎలాగ దళితుడు అవుతుండు నాకు అర్థం కావట్లా. ఫ్రెండ్స్, ఇతను ఏ ఊరో కనుక్కుని ఇతను కనుక నిజంగా ఇప్పటికీ దళితుడి కింద ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంటేజ్ వీరికి రిజర్వేషన్ తీసేయాలి. ఎందుకంటే కనుక కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కి రిజర్వేషన్ అప్లికబుల్ కాదు, అది మన భారత రాజ్యాంగం చెప్తుంది. దీనికి తగిన శాస్తి చెయ్యాలి అంటే కనుక దీనికి రిజర్వేషన్ ఫలాలు అందకుండా చేయడమే మన బాధ్యత. మన హిందూ ధర్మాన్ని ఇంకొకరు తిట్టాలంటే కనుక ఉచ్చ పోసుకోవాలి. నేను ఏమైనా క్రిస్టియన్ తిట్టినా జీసస్ తిట్టినా లాస్ట్ వన్ మంత్ మీడియాలో కూడా చెప్పాను, జీసస్ అంటే ఒక దేవుడి కింద నేను పరిగణిస్తాను, ఆయన నేను గౌరవిస్తాను. మీ దేవుణ్ణి తిట్టినప్పుడు మా దేవుణ్ణి నువ్వు ఎందుకు తిట్టాలి? అందరి దేవుళ్ళు సమానమే. నా దేవుడి జోలికి వస్తే మాత్రం గొద్దులో గొడ్డుగారం పెట్టేస్తాను నా కొడకల్లారా, అందులో డౌట్ ఏమీ లేదు.